patriji ఆరాధనోత్సవాల్లోని ధ్యాన యువ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ patriji వారు విద్యార్థులు, యువత ధ్యాన సాధన చేయటం ఎంత ముఖ్యమో వారు ఎంతోమంది పిల్లలకి స్కూల్స్కి వెళ్ళి మరీ నేర్పించారు. ఎంతోమంది యువతను కూడా తయారు చేశారు. పైమా వింగ్ అంటే వారు యువత ధ్యానం చేస్తే జగద్గురువులుగా విరాజిల్లుతారు, వారు ఏ రంగంలో ఉన్నా అద్భుతంగా ఉంటారని కలలు కన్నారు patriji. వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం ధ్యాన యువ కార్యక్రమాన్ని, dhyanavidyarthi గ్లోబల్ మూమెంట్ని ప్రారంభించుకున్నాం. సో ధ్యాన యువ ద్వారా ప్రతి ఒక్క విద్యార్థికి, యువతకు ఆత్మ వికాసంతో పాటు వ్యక్తిత్వ వికాసం, జీవన వికాసాన్ని అందిస్తుంది మీ ధ్యాన యువ. నేటి ధ్యాన యువలో వే టు లిబరేషన్. ఏమిటి లిబరేషన్? లిబరేషన్కి దారి ఏంటి? అసలు లిబరేషన్ అంటే ఏంటి? లిబరేషన్ ఎందుకు అవసరం విద్యార్థులకు, యువత అనేటువంటి అద్భుతమైన విషయాలు అందించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ రవిశంకర్ గారు. వారితో మాట్లాడి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం రాము గారు.
patriji ఆరాధనోత్సవాలు ధ్యాన యువ కార్యక్రమానికి స్వాగతం sir.
Thank you sir.
Right sir, ఏంటి సార్ ఈ లిబరేషన్? ఏంటి liberation
Yes sir, first మొట్టమొదటిగా పిఎంసికి, తర్వాత బ్రహ్మర్షి పితామహ patriji గారికి కోటి కోటి కృతజ్ఞతలు, శతసహస్ర కోటి వినయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను సార్. సో నా పేరు రవిశంకర్, నేను రెండు వేల మూడు నుంచి ఈ పిరమిడ్ ధ్యానంలో ఉన్నాను. ఎస్, లిబరేషన్ లిబరేషన్ అన్నా ముక్తి అన్నా మోక్షం అన్నా ఒకటే అర్థం, పరమార్థం. అంటే స్వేచ్ఛగా ఉండాలి, హాయిగా స్వేచ్ఛగా జీవించగలగాలి. హాయిగా స్వేచ్ఛగా జీవించగలగాలి అంటే మొట్టమొదటిగా మనము ధ్యానం ద్వారానే అది దొరుకుతుంది. అంటే మనకి దొరికేది స్వేచ్ఛ, లిబరేషన్ అనేది ధ్యానం ద్వారానే దొరుకుతుంది కాక వేరే మార్గం ద్వారా దొరకదు గాక దొరకదు గాక దొరకదు
అంటే ఇప్పుడు యువత విద్యార్థులు ఆల్రెడీ స్వేచ్ఛతో ఉన్నారు కదా సార్, ప్రత్యేకంగా ఇది ఎలా తెలుసుకుంటారు, దా ఎలా ఉపయోగపడుతుంది అంటారు?
స్వేచ్ఛ. ఎస్, మీరు అన్నది చాలా మంచి పాయింట్. స్వేచ్ఛ అనేది ఒకటి ఏంటంటే యువత అనేది ఎప్పుడూ స్వేచ్ఛగానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు సంపాదించి పెడుతూ ఉంటారు. మరి చక్కగా వాళ్ళు విద్యార్థులు విద్యను అర్జించడం కోసం వాళ్ళ నైపుణ్యం లేకపోతే వాళ్ళ టాలెంట్ని బట్టి అంటే రకరకాల ప్రాజెక్ట్స్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అయితే విద్యార్థులు అది తాత్కాలికమైన ప్రాపంచికమైన స్వేచ్ఛ. అది అంటే స్వేచ్ఛ అంటే ఇక్కడ చాలా చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, అది ఒక స్వాతంత్రం రావటం అనేది స్వేచ్ఛ కాదు, అది ఫిజికల్ లైఫ్కి సంబంధించింది. ఒక దేశానికి ఇండిపెండెన్స్ వచ్చింది, లేకపోతే ఆ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా స్వాతంత్రంతో ఉన్నారు అంటే అది ఒక భౌతికమైన స్వేచ్ఛే. ఒక ఆధ్యాత్మిక స్వేచ్ఛ అనేది చాలా చాలా ముఖ్యం. అంటే దాంట్లో అర్థం పరమార్థం తెలుసుకోవాలి, ఆ స్వేచ్ఛకి స్వాతంత్రానికి తేడా తెలుసుకోవాలి. సో స్వేచ్ఛకి స్వాతంత్రానికి అంత తేడా ఉంది. ఒకటి ఏంటంటే లిబరేషన్ అనేది ఎలా ఉండాలంటే ఆత్మపరంగా ఉండాలి, ఆత్మ ఆనంద తాండవం చేయాలి. ఇప్పుడు ఫిజికల్గా వాళ్ళు ఎంతో వాళ్ళు ఎన్నో ఎఫర్ట్స్ పెడతారు, ఎన్నో కార్యక్రమాలు పాల్గొంటూ ఉంటారు. అంటే ఒక పక్కన చదువుకుంటారు, ఒక పక్కన ఆటలు ఆడుతుంటారు, ఒక పక్కన మంచిగా డ్యాన్సులు, తర్వాత వివిధ కళల్లో వారు ఆరితేరి ఉన్నారు. విద్యార్థులు కానీ యువత కానీ ఎంతో బాగా ఉన్నారు ఇప్పుడు. అంటే వాళ్ళల్లో ఉన్న నైపుణ్యం ఇంకా ఇంకా బాగా ఎటువంటి భయాందోళనలకి లోను కాకుండా, మరి ఎటువంటి అభద్రతా భావాలకి లోను కాకుండా, మరి తల్లిదండ్రుల యొక్క ఆంక్షలు, సమాజం యొక్క ఆంక్షలు, మరి టీచర్స్ వాళ్ళ మీద భయభక్తులు, ఇవన్నీ కాకుండా ఆత్మస్వేచ్ఛ పరంగా ఉండాలి. అప్పుడు ఇంకా వాళ్ళలో ఉన్న నైపుణ్యం ఇంకా బాగా ఎనుబడిస్తుంది. ఇంకా
అంటే ఇప్పుడు అంతా కండిషన్స్తో ఉన్నారు, పేరెంట్స్ కోసం, టీచర్స్ కోసం, సమాజం కోసం ఉన్నారు, స్వేచ్ఛగా ఉండాలని అనుకుంటున్నారు.
కండిషన్స్తో ఉన్నారు. ఎస్, స్వేచ్ఛగా ఉన్నారు,
అది ప్రాపంచికంగానే ఉంది.
ప్రాపంచికంగా ఉన్నారు. ఎవరు ఏమనుకుంటున్నారో నా గురించి, లేకపోతే నేను సరిగ్గా పెర్ఫామ్ చేయగలుగుతున్నానో లేదా అనేది వాళ్ళు జడ్జి చేసుకోలేకపోతున్నారు, వాళ్ళని వాళ్ళు జడ్జి చేసుకోలేకపోతున్నారు. కొన్ని కండిషన్స్, కండిషనింగ్ స్వేచ్ఛ అది. ఇప్పుడు స్వేచ్ఛ అంటే కండిషనింగ్ అసలు లేదు దాంట్లో.
ఓకే,
స్వేచ్ఛ అంటే పూర్తి స్వేచ్ఛ, అంత అన్కండిషనల్, అన్కండిషనల్గా హాయిగా స్వేచ్ఛగా వాళ్ళు ఫుల్లెస్ట్ ఎఫిషియన్సీతో ఎఫిషియన్సీతో వాళ్ళు చేయగలగాలి ఏ పని అయినా సరే.
అన్కండిషనల్. ఓకే,
అంటే YOGA కర్మసు కౌశలం అన్నారు. YOGA కర్మసు కౌశలం అంటే చక్కగా యో యోగం ద్వారా చేసే పనుల్లో నిపుణత పెరుగుతుంది, ఇంకా నైపుణ్యం పెరుగుతుంది, ఇంకా ఇంకా బాగా చేయగలుగుతారు, ఇంకా బాగా పెర్ఫామ్ చేయగలుగుతారు. ఇంకా బాగా ఒక యూత్ ఎవరైనా సరే ఒక వంట వండారనుకోండి, ఆ వంట మరి ఈ ఆత్మస్వేచ్ఛతో ఎంతో ఆనందంతో ప్రశాంతతతో వండితే అది ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఒక పని ఏదైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక హ్యాండీక్రాఫ్ట్ ఏదో తయారు చేశారనుకుందాం, సో వాళ్ళు ఇంకా బాగా తయారు చేయగలుగుతారు, ఇంకా తక్కువ సమయంలో ఎక్కువ నైపుణ్యంతో ఇంకా బాగా దాన్ని చేయగలుగుతారు.
అంటే ధ్యానంతో వచ్చే లిబరేషనే వాళ్ళలో ఒక క్రియేటివిటీతో చేసే పనులే వాళ్ళకి ఇచ్చే స్వేచ్ఛ అంటారు.
Yes sir, exactly. ఎందుకంటే ధ్యానంలో ఆత్మ అనేది ఈ యొక్క కండిషనింగ్కి దూరంగా వెళ్ళిపోయి, అంటే కండిషనింగ్స్ అన్నీ పోగొట్టుకుంటుంది. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం రకరకాల కండిషన్స్, అంటే ఒక atmosphere, college atmosphere, friends atmosphere, దాంట్లో కొంతమంది మిత్రులు ఉంటారు, శత్రువులు ఉంటారు, లేకపోతే ఈగోస్ ఉంటాయి, లెవెల్స్ ఉంటాయి, ఆస్తిపరులు ఉంటారు, బీద వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు ఆ స్టూడెంట్స్లోనే. కానీ ఇక్కడ ఏంటంటే ఆ యొక్క భావన అనేది లోపల ఉండదు. అందరం ఒకటే, అందరం సమానమే, ఏకత్వం, ఏకత్వంతో కూడుకున్న స్వేచ్ఛ.
సో ఏకత్వంతో కూడుకున్న స్వేచ్ఛ.
ఎస్ ఎస్
వావ్. ఏకత్వంతో కూడుకున్న స్వేచ్ఛ వచ్చినప్పుడు మరి పోటీతత్వం ఉండదు కదా సార్ పిల్లల్లో, అంటే యువతలో విద్యార్థుల్లో పోటీతత్వం కొద్దిగా వరకు ఉండాలా వద్దా?
పోటీతత్వం ఉండాలి. ఎలాంటి పోటీతత్వం ఉండాలి? ఆ పోటీతత్వం అందరూ ఎస్ అందరూ బాగా పెర్ఫామ్ చేయాలి, నేను కూడా బాగా పెర్ఫామ్ చేయాలి, హెల్దీగా ఉండాలి, ఎస్
హెల్దీగా ఉండాలి, ఎదుటి వాళ్ళను ఎంకరేజ్ చేసి, అంటే ఎదుటి వాళ్ళను కూడా ఎదిగేటట్టు చేయాలి.
ఎదిగేటట్టు చేయాలి,
ఓకే, అంటే మన స్వేచ్ఛ ఇంకొకరి స్వేచ్ఛను హరించకుండా ఉండాలంటే ధ్యానం చేయాలి అంటున్నారు మీరు.
హరించకూడదు. ఎస్, మన స్వేచ్ఛ వేరే స్వేచ్ఛ.
సరే, ధ్యానం చేస్తే ధ్యానం చేస్తే కంప్లీట్ స్వేచ్ఛను కోల్పోతారు, అన్నీ వదిలేయాల్సి వస్తుంది, మన లక్ష్యాలను కూడా వదిలేయాల్సి వస్తుంది అని భయపడుతూ ఉంటారు కదా సార్ యువత, వారికి మీరేం చెప్తారు మరి?
ఎస్ ఎస్ భయపడుతూ ఉంటారు. మీరు చెప్పింది చాలా కరెక్ట్ పాయింట్. ఎందుకంటే ధ్యానం చేస్తే ఒక సమయం వృధా అవుతుంది, లేకపోతే ఒక స్థితిలో ఉండిపోతాము మనం, అందరితో కలవలేము. అంటే ఉన్న సమాజం అలా ఉంది. ఎక్కువ మంది ఒక టెన్ పర్సెంట్ ధ్యానం చేస్తుంటే నైంటీ పర్సెంట్ ధ్యానం లే, అంటే నాకు కరెక్ట్ లెక్కలు తెలియదు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. టెన్ పర్సెంట్ చేస్తుంటే నైంటీ పర్సెంట్ చేయట్లేదు దాదాపు.
దాదాపు దాదాపు
కాబట్టి ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ఆ యొక్క అంటే మనలో ఉన్న సామర్థ్యం ఇనుమడిస్తుంది. అంటే ప్రయత్నం యొక్క స్థాయి తగ్గి సామర్థ్యం యొక్క స్థాయి పెరుగుతుంది. ఇప్పుడు మామూలు మనిషి ధ్యానం చేయని వాళ్ళు ఎంతో ప్రయత్నం చేయాల్సి వస్తుంది, ఎంతో ప్రయత్నం చేయాల్సి వస్తుంది. అంటే ఏదైనా అచీవ్ అవ్వాలన్నా, లేకపోతే ఒక హండ్రెడ్కి హండ్రెడ్ ఏదో అనుకుందాం, హండ్రెడ్కి అవుట్ ఆఫ్ హండ్రెడ్ తెచ్చుకోవాలన్నా, లేకపోతే ఇంకా డ్యాన్స్లో పూర్తి పెర్ఫార్మెన్స్ అన్నింటిలోనూ అన్ని రంగాల్లో ఆల్రౌండర్గా ఉండాలన్నా ఎంతో ప్రయత్నం చేయాల్సి వస్తుంది. ఇక్కడ ధ్యానంతో వచ్చినప్పుడు మనం ఎంతో శక్తివంతంగా ఉంటాం. ఎందుకంటే ధ్యానం చేసినప్పుడు మనం ఎనర్జీస్ తీసుకుంటాం, అపారమైన ఎనర్జీస్, అంటే ఆత్మశక్తివంతంగా ఉంటుంది.
రైట్ రైట్
అంటే ఉన్న ఎనర్జీస్ వృధా కాకుండా ప్రాపర్గా అవి యూటిలైజ్ అవుతాయి. అలాగే ఎనర్జీ కన్జర్వేషన్ అవుతూ ఎనర్జీ మ్యాక్సిమైజ్ అవుతుంది. ఎనర్జీ మ్యాక్సిమైజ్ అయినప్పుడు ఆ ఎనర్జీ అపారంగా అన్ని టాలెంట్స్కి వాళ్ళకి ఉపయోగపడుతుంది. అటు చదువులోను, ఇటు ఆటల్లోను, అటు పాటల్లోను, అటు డ్యాన్స్లోను, అన్నిట్లోనూ ఎన్ నెంబర్ ఆఫ్ టాలెంట్స్
ఆల్రౌండర్గా ఎదగడానికి యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది. అంటే యూత్ అదే ఆలోచిస్తారు కదా, ఎక్కువగా ఆల్రౌండర్ కావాలనుకుంటారు.
రైట్.
ఒక క్రికెటర్లో ఆల్రౌండర్ ఉంటే ఎంత మెంచుకుంటారు వాళ్ళు. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఆల్రౌండర్ అటు బ్యాటింగ్ చేయకపోయినా ఓహో మంచి క్యాచ్ పట్టాడు కాబట్టి వాడు ఒక రన్స్ అయిపోయినా పర్లేదు, మంచి క్యాచ్ పట్టి మంచి టైంలో ఒక అవుట్ చేయగలిగాడు. అంటే ఒక చోట తక్కువైనా ఇంకో చోట అది భర్తీ అవుతుంది, బ్యాలెన్స్ అవుతుంది. సో అలాంటి సంపూర్ణత్వంతో యూత్ అనేది విరాజిల్లటం జరుగుతూ ఉంటుంది.
రైట్ సార్, మీరు ఎంతోమందికి ప్రచారం చేశారు కదా, అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా వెళ్తూ ఉంటారు. ఈ ధ్యాన సాధన చేసి అంతకుముందు స్వేచ్ఛకి, ధ్యాన సాధన తర్వాత వచ్చిన స్వేచ్ఛకి ఏమి తేడా గమనించారు వాళ్ళలో?
ఎస్, నేను దాదాపు స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ కూడా కవర్ చేస్తూ ఉంటాను. ఇప్పటికీ కూడా ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి నేను ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను, MEDITATION ట్రైనింగ్. అంటే ఏం లేదు, వాళ్ళకి ధ్యానం చేపిస్తాను. రోజు నా ప్రజెన్స్లో ధ్యానం జరగాలి ఒక పదిహేను నిమిషాలు. అయితే వాళ్ళు అద్భుతంగా కళ్ళు మూసుకోవడం నేర్చుకుంటున్నారు. కళ్ళు మూసుకోవడంలోనే అంతా ఉంది.
ఓకే.
ఎందుకంటే యూత్ కానీ చిన్నపిల్లలు కానీ వాళ్ళకి కళ్ళు మూసుకోవడం తెలియదు. వాళ్ళకి నేర్పించాలి, కళ్ళు మూసుకోవడం నేర్పించాలి.
ఓకే.
నేను అటెండ్ అయ్యే క్లాసులో ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు ఉంటారు, అలాగే ఇంటర్ నుంచి డిగ్రీ వరకు కూడా ఉంటారు.
ఓకే.
వాళ్ళకి కళ్ళు మూసుకోవడం అంటే చాలా కష్టం.
కళ్ళు తెరిచి ఎంతసేపు అయినా ఉండగలరు కానీ కళ్ళు మూసుకోవడమే గగనం.
ఎప్పుడైతే గగనం. సో ఆ కళ్ళు మూసుకోవడం అనేది నేర్పిస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి వాళ్ళ శక్తి పట్ల మనం అవగాహన కల్పిస్తే చాలు. వాళ్ళు ఏదో శ్వాస మీద చేసి పెట్టాల్సిన అవసరం లేదు, లేకపోతే ఏవో THIRD EYE అవన్నీ ఓపె ఓపెన్ అయిపోవాల్సిన పని లేదు. జస్ట్ కళ్ళు మూసుకుని ఉండండి. ఆ కళ్ళు మూసుకుని మూసి ఉన్న కన్నుల వెనుక ఒక ప్రశాంతతని, ఒక ఆ శక్తిని గమనిస్తూ ఉండండి అంటే చాలు వాళ్ళకి. అంతా it will take care of take care of everything. అంటే అది అది అంతా చూసుకుంటుంది.
ఓకే.
కళ్ళు మూసుకుని ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఎస్, నా కళ్ళు మూసుకున్నప్పుడు ఏదో జరుగుతూ ఉంది, నేను ఏదో కొంత ఆనందాన్ని పొందుతున్నాను, ప్రశాంతతని పొందుతున్నాను, శక్తిని పొందుతున్నాను అని వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు ఎస్ వాళ్ళ మీద వాళ్ళకే ఎస్ వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు చెప్తున్నారు చాలా బాగుంది ధ్యానం, దానివల్ల నేను ఇంకా తరు తక్కువ టైంలో ఎక్కువ చదువుకోగలుగుతున్నాను, అలాగే నేను మిగతా అన్ని పనులు కూడా చేసుకోగలుగుతున్నాను, నా ఆటలకి వాటన్నిటికీ సమయం కేటాయించగలుగుతున్నాను అని వాళ్ళు ఎంతోమంది స్టూడెంట్స్ నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
అలా చెప్తున్నారా మీకు తర్వాత బయటకు వచ్చినాక? చెప్తున్నారు. రైట్ సార్, ఇప్పుడు మీరు స్వేచ్ఛ అన్నారు కదా, లిబరేషన్, స్వేచ్ఛతో ఉండడం అంటే, స్వేచ్ఛతో ఉండడం అంటే ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా మనకు నచ్చినట్టు ఇష్టం ఉన్నట్టు విచ్చలవిడిగా ఉండడమా?
కాదు,
మరి ఇక్కడ ఇంపార్టెంట్ డెఫినేషన్
ఇది స్వేచ్ఛ అనేది వినయ విధేయతలతో కూడుకున్న స్వేచ్ఛ. ఇది వినయ విధేయతలతో కూడుకున్న స్వేచ్ఛ, అంతేగాని అది పెడదారిని పట్టే స్వేచ్ఛ కాదు కాదు
ఏమంటారు? అది స్వేచ్ఛను కాదు అదే కదా. ఇప్పుడు ఉంటున్న స్వేచ్ఛను స్వేచ్ఛ కాదు. అంటే ఏమి చేస్తున్నా ఎవరు నన్ను ఏమనకూడదు, ఇది నాకు ఇష్టము అని చేసేది కాదు, వినయ విధేయతలతో కూడుకున్నది.
కాదు ఎస్ కాదు.
చాలా బాగుంది సార్. మనం వే టు లిబరేషన్ అని రవిశంకర్ గారి ద్వారా తెలుసుకుంటున్నాం. విద్యార్థులు, యువత ఎవరైనా మీరు కాల్ చేసి ఏమైనా ప్రశ్నలు అడగాలనుకుంటే స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి అడగొచ్చు మిత్రులారా. ఎస్ సార్, స్వేచ్ఛ అంటే ఎక్కడెక్కడ స్వేచ్ఛ ఉంటుంది సార్? ఇప్పుడు ఆల్రెడీ మేము స్వేచ్ఛతో వెళ్తున్నాం, రోడ్ల మీద వెళ్తున్నప్పుడు ఓ ఫుల్ స్వేచ్ఛతో వెళ్తాడు, హెల్మెట్ లేకుండా. మరి ఇప్పుడు ధ్యానంతో వచ్చే స్వేచ్ఛ ఏంటి సార్?
ధ్యానంతో వచ్చిన స్వేచ్ఛలో అది ఎప్పుడైతే మనం చెప్పుకున్నాం ఇందాక YOGA కర్మస్తు కౌశలం అంటే అంటే బాగా వాళ్ళు చేయగలుగుతారు, అంటే రేసుల్లో పాల్గొగలుగుతారు, విన్ అవ్వగలుగుతారు, అన్నీ చేయగలుగుతారు. కాకపోతే అక్కడ చాలా జాగ్రత్తతో కూడిన స్వేచ్ఛ ఉంటుంది.
అది రోడ్డు మీద వెళ్ళినా విచ్చలవిడి వెళ్ళరు, సిస్టమేటిక్గా వెళ్తారు,
విచ్చలవిడిగా వెళ్ళరు, ఎందుకంటే సిస్టమేటిక్గా వెళ్తారు. కట్టలు కొట్టుకుంటూ లేకపోతే ఇంకొకరికి భయ భయాంతులను చేస్తూ అలా వెళ్ళరు. అంటే ఇతరుల స్వేచ్ఛ హరించరు, ఇబ్బంది ఉంటారు.
ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టారు, ఇతరుల స్వేచ్ఛను హరించరు.
అక్కడ ట్రాఫిక్ పోలీసు కూడా వాడు పరేషాన్ అవుతాడు, ఏంటి ఇలా పోతున్నాడు, ఎక్కడి నుంచి వస్తాడా ఏంటి అని చెప్పేసి ఎవరిని పర్యవేక్షణ చేయరు,
అంటే ట్రాఫిక్ రూల్ ట్రాఫిక్ రూల్స్కి ఎగెనిస్ట్గా వెళ్ళడం కాదు, బయటికి వెళ్ళినప్పుడు సోషల్ రూల్స్ పాటిస్తారు.
ఎగనెస్ట్గా వెళ్ళరు, పాటిస్తారు
వావ్, వండర్ఫుల్. ఇది కావాలి సార్, అది లిబరేషన్.
లిబరేషన్. అలాగే మరి ఏదైనా ఇప్పుడు ఆహారం విషయంలో కూడా యా ఆహారం విషయంలో కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ తినడం వల్ల ఎంతో ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు.
ఫుడ్, ఆహారం విషయంలో స్వేచ్ఛ, నాకు ఇష్టం కాబట్టి తింటున్నా అంటున్నారు.
అదే జంక్ ఫుడ్ అని చెప్పి తెలుసు, అయినా కూడా తింటున్నారు, ఎందుకంటే అదే టేస్ట్ ఉంటుంది. అలాగే నాన్ వెజ్ తినటం కానీ ఇవన్నీ కూడా క్లీ క్లీ కంట్రోల్ అవుతాయి. ఏంటంటే ధ్యానం వల్ల మనం తెలుసుకుంటాం అర్థం పరమార్థం, అంటే ఏది తినాలి, ఏది తినకూడదు, ఎంత తినాలి, ఎంత తినకూడదు, స్వేచ్ఛ వస్తుంది,
అంటే తిండిలో కూడా స్వేచ్ఛ వస్తుంది. ఏది ఆరోగ్యాన్ని ఇస్తుందో, ఏది ఉన్నతంగా శక్తిని ఇస్తుందో అలాంటివి తీసుకుంటారు.
శక్తిని ఇస్తుంది. అలాంటివి తీసుకుంటాము. ఇంకా మనకి జంక్ ఫుడ్ జోలికి పోం, అంటే తినాలనిపించదు. అంటే ఎంత పోషకాలు ఉన్నాయి నాకు శరీరానికి, ఎంత తక్కువ తింటే ఎంత తక్కువ ఎక్కువ శక్తిని పొందుతాను అంటే మితాహారంలోనే ఎంతో ఆస్వాదిస్తూ టేస్ట్.
యువత మితాహారం ఎక్కడ సరిపోతుంది సార్? ఎదిగే బాడీ కదా వాళ్ళకి, కానీ వాళ్లకు సరిపడా మితాహారం అంటే తక్కువ కాదు.
ఎస్ అయితే దా వాళ్ళకి సరిపడా, ఎస్ ఎస్ వాళ్ళకి సరిపడా అదే ఆస్వాదిస్తూ మనకి తిన్నప్పుడు ఇంకా చాలా బాగా వాళ్ళు ఎంతో శక్తివంతంగా ఉండటం జరుగుతుంది.
రైట్, ఆస్వాదిస్తూ తినడం ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్.
ఆస్వా ఎస్ ఎస్ మైండ్ఫుల్గా తింటారు, లిబరేషన్.
మైండ్ఫుల్గా తింటారు, అది లిబరేషన్, అది స్వేచ్ఛ.
అంతేగాని మనకి ఏది పడితే అది తినేసి, అంటే తింటూ కూడా కోకులు తాగటం, థమ్స్అప్లు తిన్ తాగటం డైజెషన్ కాదు, ఎందుకంటే డైజెషన్ని ఆపేస్తుంది.
మళ్ళీ అది డైజెస్ట్ చేయడానికి. ఓకే,
అంటే ఇప్పుడు ఒక హాట్ ఫుడ్ తింటున్నారు, కూ అంటే కోల్డ్ది తాగుతున్నారు, అంటే వేడి వేడిది తింటున్నప్పుడు కోల్డ్ అనేది పనికిరాదు, అది డైజెషన్ క్రియని ఆపేస్తుంది.
అది అగేనిస్ట్.
ఎస్,
సో అప్పుడు అది అసలు అర్థం లేదు దాంట్లో.
అది స్వేచ్ఛ అనుకుంటాను కానీ కాదు.
ఓకే, కూల్ ఐస్ క్రీమ్లు ఇలాంటివి తినచ్చు, ఎప్పుడు దానికి టైం టైం కేటాయించాలి. అంటే ఫుడ్కి ఫుడ్కి మధ్యలో గ్యాప్ పాటించాలి. సో ఇవన్నీ తెలుస్తాయి, విచక్షణ జ్ఞానం వస్తుంది, ఏ Liberation.
ఓ, విచక్షణ జ్ఞానంతో ఉండడమే liberation. Wow, wonderful sir.
So అది ఎరుకతో విచక్షణ జ్ఞానంతో ఏం తింటున్నాం, ఏం తిన్ మరి ఏం తింటున్నాం, ఎందుకు తింటున్నాం, శాస్త్రీయంగా ఆలోచించటం, సైంటిఫిక్గా, అంతేగాని ఏదో
Right, శాస్త్రీయంగా ఆలోచించడం అంటే ఎలాంటి కంపెనీ ఎలాంటి సర్కిల్లో ఉండాలో కూడా తెలుసుకుంటారా?
తెలుసుకుంటారు. అది కూడా అంటే మంచి వ్యక్తులు, చెడు వ్యక్తులు, వీళ్ళందరినీ వాళ్ళు అనలైజ్ చేయగలుగుతారు. ఎవరు మన మంచిగా కోరి ఏదో ప్రోత్సహిస్తున్నారు, లేకపోతే ఏదో చెడుని, ఇప్పుడు ఏదైనా గంజాయి ఇలాంటి అలవాటు ఉన్నాయనుకోండి, వాళ్ళు ముందు మంచిగానే ఉంటారు, మంచిగా ఫ్రెండ్షిప్ చేస్తారు, వాళ్ళ అవసరాల కోసం తర్వాత తర్వాత వాళ్ళని ఉపయోగించుకోవడం జరుగుతుంది.
ఓకే,
అది వాళ్ళు ఒక తర్వాత ఒక అలవాటుకి బానిస అయిపోతారు,
ధ్యాన సాధన చేసేవారు వెంటనే తెలుసుకుంటారు, ఇది నా కంపెనీ కాదు, నా సర్కిల్ కాదు, నేను దూరం ఉండాలని.
తెలుసుకుంటారు. కాదు
అంటే ధ్యాన సాధనతో వాళ్ళను వాళ్ళు అర్థం చేసుకోవడం ఒకటి, నంబర్ వన్ స్వేచ్ఛ. ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, నేను ముందుకెళ్ళాలా ఇక్కడ ఆపేయాలని తెలుసుకుంటారు.
తెలుసుకుంటారు
ఎలాంటి సర్కిల్లో ఉండాలో తెలుస్తుంది, ఎలాంటి రిలేషన్షిప్ని ఎంచుకోవడం కూడా తెలుస్తుంది.
తెలుసుకుంటారు తెలుసుకుంటారు.
Wow wow, wonderful.
ఒకటే రాముగారు, ఇక్కడ ధ్యానం వల్ల లక్షల కోట్ల లాభాలు ప్రత్యక్షంగా పరోక్షంగా.
ఓకే,
అది వాళ్ళకి అన్ని అవగాహన తెలుస్తుంది, అనలైజేషన్ చేసుకోగలుగుతారు వాళ్ళ వాళ్ళు. సెల్ఫ్ అనలైజేషను బాగుంటుంది, ఎందుకంటే సెల్ఫ్తో ఉంటారు, ఇన్నర్ సెల్ఫ్తో ఉంటారు. ఆ ఇన్నర్ సెల్ఫ్ యొక్క పవరు, ఎనర్జీస్, ఆ లైట్ కానీ ఏదైనా సరే వాళ్ళు అంత తేజోవంతంగా ఉంటారు. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, ఎస్ ఇది నాకు కాదు, నా ఉన్నతికి సంబంధించింది కాదు, నా లక్ష్యం వేరు, నా లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం వైపు నేను వెళ్ళాలి, కాబట్టి ఇవన్నీ నాకు టైం వేస్ట్, వృధా, నేను ఇవన్నీ ఆ మార్గంలోకి వెళ్ళకూడదు అని వాళ్ళకి వాళ్ళు తెలుసుకుంటారు. ఎవరు చెప్పాల్సిన పని లేదు రాముగారు.
wow, yes, ఎవరికి వారికే తెలుస్తుంది.
ఎస్, అంతే.
వండర్ఫుల్. ఇప్పుడు ముక్తి మోక్షం అంటే ఇంకొక అర్థం ఏముంది సార్? విడుదల అంటారు కదా, దేని నుంచి దేని నుంచి విడుదల?
విడుదల, విడుదల దేని నుంచి అంటే బంధాల నుంచి, కండిషన్స్ నుంచి విడుదల.
ఓకే,
అంటే అన్కండిషనల్గా ఉండాలి. అన్కండిషనల్గా ఉంట అది విడుదల అనమాట. అంటే పట్టి ఉంటాం మనం, ఏంటంటే ఎన్నో పొద్దున్నే
రైట్. కొంతమంది యువత అయితే నా కుటుంబం, అమ్మతోనే నాన్నతోనే, వాళ్ళు లేకపోతే ఏం చేయలేము, బ్రదర్స్తో ఫ్రెండ్స్తో ఇలా అటాచ్ అయి ఉంటారు కొంతమందితో.
ఎస్ ఇలాంటి అటాచ్మెంట్ అటాచ్మెంట్లో ఉంటారు. ఇప్పుడు అటాచ్మెంట్లో డిటాచ్మెంట్, ఇది స్వేచ్ఛ.
డిటాచ్మెంట్ నేర్పిస్తుంది, విడుదల అంటే అది.
ఎస్, అటాచ్మెంట్లో డిటాచ్ డిటాచ్మెంటే స్వేచ్ఛ. అదే మోక్షం అన్న, ముక్తి అన్న, విడుదల అన్న, అపవర్గం అన్న, నిశ్రేయస్ అన్న అదే.
కాబట్టి ఈ స్వేచ్ఛ అనేది అసలు లిబరేషన్, వే టు లిబరేషన్ అనేది ఎంత గొప్పదంటే యూత్ని ఎంత మల్టీ టాలెంటెడ్ చేస్తుందంటే వాళ్ళు తద్వారా మల్టీ డైమెన్షనల్ వర్క్ చేయగలుగుతారు,
మల్టీ టాలెంట్ నుండి మల్టీ డైమెన్షనల్గా ఎదుగుతారు, వర్క్ కూడా చేయగలుగుతారు.
వర్క్ చేయగలుగుతారు, వర్క్ కూడా.
అలా ఉదాహరణ ఉన్నారా సార్ ఎవరైనా యువత? ఎగ్జాంపుల్స్ చెప్పండి కొంతమంది.
యువత ఎస్ ఉన్నారు. ఎందుకంటే మన కోకోలలో ఇప్పుడు మనం చూస్తున్నాం ఆటల్లో కానీ మరి క్రికెట్ క్రికెటర్స్ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఐపీఎల్లో ఎంతోమంది ఎంత చక్కగా రాణిస్తున్నారు, వాళ్ళు ఎంత టాలెంట్ అంటే పేర్లు నాకు ఇక్కడ గుర్తులేవు కానీ వాళ్ళు చాలా మంచి ఎంత వాళ్ళ సామర్థ్యం ఎంత ఉంది.
ఓకే ఓకే
ఈ మధ్యన మనం వరల్డ్ కప్ గెలిచాం, మరి దాంట్లో యూత్ ఎంతమంది యూత్ ఉన్నారు.
రైట్.
సో వాళ్ళంతా ఎంత గొప్ప దేశానికి ఎంత పేరు తెస్తున్నారు. ఇప్పుడు ఒలింపిక్స్ రాబోతా ఉంది, మరి దాంట్లో కూడా ఎంతో ఎక్స్పెక్టేషన్స్.
సాధన చేసినప్పుడు వాళ్ళ టాలెంట్ని తెలుసుకుంటారు, వాళ్ళు ఎంత అద్భుతంగా చేయగలరో చేస్తారు.
అవును చేస్తారు.
సో ధ్యానంతో పాటు ఇంకేమేం చేయాలి సార్ యువత ఈ లిబరేషన్తో ఉండాలి అంటే?
ధ్యానంతో పాటు చక్కని సజ్జన సాంగత్యం ఉండాలి. అలాగే స్వాధ్యాయం, మంచి మంచి పుస్తకాలు చదవటం అది కూడా ఉండాలి. సజ్జన సాంగత్యం అనేది కూడా ఎంతో అవసరం. ఎందుకంటే మనం ధ్యానంలో కలిగిన అనుభవాలు కానీ ఏదైనా సరే ఇప్పుడు ఒకరికొకళ్ళు షేర్ చేసుకోవాలి. వాళ్ళ అందరితో కమ్యూనికేషన్స్ మంచి కమ్యూనికేషన్స్లో ఉండాలి. పేరెంట్స్తో కానీ బ్రదర్స్, సిస్టర్స్, ఫ్రెండ్స్ అంటే ఓపెన్గా ఉండాలి. ఓపెన్గా ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు ఇంకా వాళ్ళలో ఉన్న లోపాలని సరి చేసుకోగలుగుతారు. ఎదు ఎదుటి వాళ్ళలో ఉన్న ఉన్నతిని వాళ్ళు గుర్తించగలుగుతారు. మళ్ళీ ఎదుటి వాళ్ళకి కూడా వాళ్ళు సజెస్ట్ చేయగలుగుతారు వాళ్ళ లోపాలని. ఎలా ఎప్పుడైతే
అంటే ఎదుటి వాళ్లకు గైడ్ చేసే స్థాయికి ఎదుగుతారా?
ఎలా అయితే గ్రూప్ MEDITATION లో ఉంటారో అప్పుడు ఎదుటి వాళ్ళకి కూడా వాళ్ళు గైడ్ చేయగలిగే స్థాయిలో ఉండగలుగుతారు. ఎందుకంటే అందరినీ వా ఇప్పుడు వాళ్ళలాగా తయారు చేయగలుగుతారు. ఒక లీడరు లీడర్స్ని తయారు చేస్తాడంటారు.
ఓకే.
అంటే వాడు లీడర్గా ఉండటం కాదు, ఎంతోమంది లీడర్స్ని తయారు చేయగలిగేవాడే లీడర్. కాబట్టి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళని కూడా లీడర్షిప్ క్వాలిటీస్లోకి తీసుకువెళ్ళగలుగుతాడు.
ఓకే.
కాబట్టి ఆ యొక్క ధ్యానంతో పాటు స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం. స్వాధ్యాయం మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి, ఎన్నో పుస్తకాలు. ఈ లోబ్సాంగ్ రాంపా రాసిన పుస్తకాలు కానీ, వర్తమాని భవ అని ఒక వండర్ఫుల్ బుక్ ఉంది.
వర్తమాని భవ, the power of now, English book.
వర్తమాని Bhava, power of now, yes yes Eckhart Tolle అనుకుంటా, సమ్ ఆధార్.
అవును, కరెక్ట్.
ఆయన రాసిన అద్భుతమైన పుస్తకం.
రైట్.
ఇప్పుడు యువత అందరూ కూడా భవిష్యత్తులో కానీ అంటే బాధలు గతంలో కానీ అంటే వాళ్ళకు కొన్ని కొన్ని ఏవో హార్డ్ ఫీలింగ్స్ ఉంటాయి గతం గురించి, అంటే ధ్యానం అలాంటివి మర్చిపోలేకపోతారు.
గతంలో జరిగిన ఇబ్బందికరమైన సంఘటనలు
ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు, ఆ అమ్మాయి ఇంకొక ఎవరినో ప్రేమిస్తుంది, ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. కానీ ఆ అమ్మాయి గురించి నాది అంత లైఫ్ ఇదైపోయింది, స్పాయిల్ అయిపోయింది అని అక్కడ స్ట్రక్ అయిపోయి ఉంటాడు. ఎప్పుడైతే మరి మన టాలెంట్ అంటే మంచి ధ్యానంతో ఉంటామో అప్పుడు ఆటోమేటిక్గా మంచి గతాన్ని మర్చిపోగలుగుతాం, ప్రజెంట్లో ఉండగలుగుతాం.
గతాన్ని మర్చిపోగలుగుతారు. అదే విడుదల కదా. గతాన్ని పట్టుకొని ఉండడం ధ్యాన సాధనతో విడిచిపెట్టేశాడు, అదే విడుదల, అదే లిబరేషన్, అదే ముక్తి.
ఎస్, అదే విడుదల, ఆ ప్రజెంట్ని ఎంజాయ్ చేయగలుగుతాడు.
గతాన్ని వదిలేస్తే ప్రజెంట్లో ఉండగలుగుతారు.
ఉండ అలాగే భవిష్యత్తు గురించి ఆందోళన చెందకుండా, భయభ్రాంతులకి లోనవ్వకుండా, ఇంకా నాకు ఎలాంటి అమ్మాయి వస్తుందో, ఈ అమ్మాయి అయితే నాకు అప్పుడు ప్రేమించాను కాబట్టి నాకు అంత అన్ని కమ్యూనికేషన్స్ బాగున్నాయి, మళ్ళీ ఫ్యూచర్లో ఎలాంటి అమ్మాయి వస్తుందో అని బా అంటే ఒక ఆశావహ దృక్పథంతో ఉంటాడు.
ఓకే.
ఎస్, నాకు మంచి మళ్ళీ అమ్మాయి వస్తుంది, నా లైఫ్ పార్ట్నరు మంచి మంచికే జరుగుతుంది, నేను ప్రజెంట్ని కోల్పోకూడదు, గతం గురించి భవిష్యత్తు గురించి టైం వృధా చేసుకోకూడదు, ప్రజెంట్లో ఉండాలి అని అద్భుతమైన పుస్తకం సార్ అది, వర్తమాని భవ.
రైట్. ఏదే జరిగినా నా మంచికే అనుకుంటాడు. రైట్
అది అలాగా వాళ్ళు అది కూడా అలాంటి బుక్స్ చదివి కూడా మంచి ఇంకా వాళ్ళ ఒక సామర్థ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు, పదును పెట్టుకోవచ్చు.
రైట్. అలా ఇంకేమేం పుస్తకాలు ఉన్నాయి సార్?
ఇంకా మనకి you for ever అని ఒక పుస్తకం ఉంది. దాంట్లో అంతా అసలు మన హ్యూమన్ బాడీ, అసలు హ్యూమన్ బాడీ వెనకాల ఎన్ని బాడీస్ ఉన్నాయి, ఆ బాడీస్ యొక్క అర్థం పర్థం ఏంటి, సూక్ష్మ శరీర యానం అంటే ఏంటి, THIRD EYE అంటే ఏంటి, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా తెలియజేసి, ఇంకా జంతువుల యొక్క ఆరా ఏంటి, మన యొక్క ఆరా ఏంటి, ఎనర్జీ ఇందాక చెప్పుకున్నాం కదా, ఎనర్జీ మ్యాక్సిమైజేషన్ ధ్యానం చేస్తే ఎలా అవుతుంది, ఎనర్జీ కన్జర్వేషన్ ఎలా అవుతుంది, ఎనర్జీని ఎలా వృధా చేసుకోకుండా ఉండ ఉండాలి, energy management science sir simply if you అంటే
Yes. Wow, liberation అంటే energy management science.
energy Science ఒక యాంగిల్లో
Wow, ఎన్నో మేనేజ్మెంట్లు చదువుతున్నారు, ఎనర్జీ మేనేజ్మెంట్
చదువు సైన్స్ అది కూడా చదవాలిగా. ఇప్పుడు మనం ఎనర్జెటిక్గా ఉండాలంటే అది కూడా అది చదవాలంటే ధ్యానం చేయాలి, దీనికి సంబంధించిన స్వాధ్యాయం సజ్జన సాంగత్యం చేయాలి.
ప్రతిదానికి ఎనర్జీయే కదా.
అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఎస్ మల్టీ టాలెంటెడ్గా ఉంటారు, ఎంతో ఆనందంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు.
ఎస్.
వాళ్ళు ఇంకా తిరుగుబాటు ధోరణి ఉండదు. ఇప్పుడు కొంతమంది రెబెల్గా ఉంటారు, కొంతమంది ఇది నాకు ఏం కావట్లేదు, ఏం నేను ఇంకా నేను ఒక బానిస అయిపోతాను ఏ అలవాటుకో, లేకపోతే నేను తిరుగుతాను అంటే తిరగబడతాను సమాజం మీద అని ఒక చూస్తున్నాం కదండి, ఇప్పుడు ఎన్నో ఘోరాలు చేస్తున్నారు, యాసిడ్లు పోయటం, లేకపోతే ఇంకోటి ఇంకోటి వాళ్ళని చంపేయటం, లేకపోతే ఇలాంటి తిరుగుబాటు ధోరణి అనేది
అంటే హింసా హింసాత్మకమైన ధోరణి నుంచి బయటపడతారు.
బయటపడతారు. హింసాత్మక ధోరణి నుంచి బయ బయటపడి ఒక అహింసా మార్గంలో ఎంతో చక్కని జీవన శైలిలో ఎంతో ఆనందంగా ప్రశాంతమైన జీవనం గడుపుతూ ఎంజాయ్ చేస్తారు లైఫ్ని, ఆట పాటగా ఉంటారు.
యాక్చువల్గా ధ్యానం తర్వాతనే అసలు సిసలైన లైఫ్ ఎంజాయ్మెంట్ తెలుస్తుంది.
ఎస్, తెలుస్తుంది.
ఇప్పుడు తెలిసేదంతా కూడా విచ్చలవిడితనం. యాక్చువల్గా ఎదుటి వాళ్ళను వాళ్ళను వాళ్ళు బంధించే అలవాట్లనే స్వేచ్ఛ అనుకుంటున్నారు.
విచ్చలవిడితనం, అదే అశాస్త్రీయమైన విచ్చలవిడితనం.
అశాస్త్రీయం, వండర్ఫుల్. శాస్త్రీయంగా ఉంటాం, స్వేచ్ఛతో ఉంటాం, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది పెట్టాం, మనకు మనం ఇబ్బంది పెట్టుకోం.
ఎస్ ఎస్ అదే.
వండర్ఫుల్. ఇంకా ఇంకా ఎలా ఉండాలి సార్ ఈ లిబరేషన్తో ఉండాలంటే ఇంకేం ఆచరించాలి విద్యార్థులు
ఇంకా మనకి సమాజం యొక్క అంటే అంటే సమాజంలో కొన్ని అవకతవకలు ఉన్నాయి, వాళ్ళు వాటిని వాళ్ళు ఎంతో చేయగలుగుతారు.
సేవ ద్వారా?
సేవా సేవా దృక్పథంతో ఉంటారు. ఆ సేవ కూడా చేయాలి. సేవ చేస్తేనే మనం ఇంకా మన వినయ విధేయతలు ఇనుమడిస్తాయి, అహం పోతుంది, ఇంకా ఎంతో చాలా బ్యాలెన్స్డ్గా ఉంటాం, సంపూర్ణ వ్యక్తిత్వంతో ఉంటాము. మరి సేవ సేవ అనేది చాలా అవసరం సార్.
సో ధ్యాన సాధన చేసినప్పుడు ఆ సేవా దృక్పథం కూడా డెవలప్ అవుతుంది.
డెవలప్ అవుతుంది,
తనతో పాటు ఇంకో నలుగురిని డెవలప్ చేసే నేచర్ డెవలప్ అవుతుంది.
డెవలప్ అవుతుంది.
అది చాలా ఇంపార్టెంట్ కదా సార్.
ఇప్పుడు యూత్ ఎన్నో చేస్తున్నారు వాళ్ళు సమాజానికి, అంటే స్వచ్ఛ భారత్ అని, లేకపోతే ఇంకా ఎన్నో వాళ్ళు కల్పించుకొని ఎన్నో యాక్టివిటీస్లో పాల్గొంటున్నారు.
Yes sir, right. Five K run, two K run అని ఒక ఒక ఇష్యూని తీసుకొని పర్యావరణానికి టూ కే రన్ అని.
Five K run, two K run, పర్యావరణం, సేవ్ the soil, ఇలాంటి ఎన్నో
wonderful. అలాంటి ఫిజికల్గా కాకుండా స్పిరిచువల్ సైన్స్ని కూడా ఆచరిస్తారు.
ఆచరిస్తున్నారు.
వండర్ఫుల్ సార్. చివరగా మీరు మీ మన యూత్కి ఏం మెసేజ్ ఇస్తారు సార్ మీరు?
యూత్కి మెసేజ్ ఎస్, వాళ్ళు చక్కగా కళ్ళు మూసుకోవడం నేర్చుకోవాలి. ఎప్పుడు అంటే ఎప్పుడు సమయాన్ని వృధా చేసుకోకూడదు. కళ్ళు మూసుకోవడం వల్ల ఎనభై శాతం శక్తిని మనం ఆదా చేసుకుంటాం. ఇందాక చెప్పుకున్నాం ఎనర్జీ మేనేజ్మెంట్ సైన్స్. కళ్ళ ద్వారా ఎనభై శాతం శక్తిని వాడుకుంటాం మనం. ఎందుకంటే మనం ఒక energy being, not mere physical body. అంటే కేవలం దేహం, భౌతిక దేహం కాదు, మనం ఒక శక్తి స్వరూపం. సో ఆ శక్తి స్వరూపం అన్నప్పుడు ఆ శక్తిని ఎంత బాగా మనం దాన్ని వాడుకుంటాము, వృధా చేసుకోకుండా ఉంటాము అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు, అవసరం లేనప్పుడు కళ్ళు మూసుకునే ఉండాలి.
Wonderful sir.
కళ్ళు మూసుకోవడం నేర్పించాలి అందరికీ.
Wow, thank you so much sir. Thank you,
Thank you sir ఈ అవకాశం ఇచ్చిన పిఎంసికి. రాము గారు చాలా మీ చాలా చక్కగా మీరు చాలా చాలా బాగా చేస్తారు. మీ ఇంటర్వ్యూస్ ఎన్నో చూస్తుంటాం, చాలా వండర్ఫుల్గా ఉంటాయి.
thank you sir.
ఎంత యూత్ని ఎంతో మరి ఉత్సాహపరుస్తూ ఉంటాయి మీ యొక్క మీటింగ్స్ కానీ, మీ యొక్క వర్క్షాప్స్ కానీ, క్లాసెస్ కానీ.
Right,
మీతో ఇంటర్వ్యూ చేయటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. పిఎంసికి మరి patriji గారికి వేల వేల కృతజ్ఞతలు మరి చెప్పుకుంటున్నాను. Thank you, thank you, thank you,
wonderful sir, thank you so much.
thank you.
So ఇదండి ఈనాటి ధ్యాన యువ వే టు లిబరేషన్.
లిబరేషన్ అంటే స్వేచ్ఛ. విద్యార్థులు, యువత మేము స్వేచ్ఛతో ఉన్నాం కదా, మాకు కావాల్సింది తింటున్నాం కదా, మాకు నచ్చినట్టు డ్రెస్సింగ్లు ఉన్నాం కదా, మాకు నచ్చినట్టు వెళ్తున్నాం కదా రోడ్డు పైన. ఇది మీరు స్వేచ్ఛ కాదు మిత్రులారా, అది సంకెళ్ళు అని తెలుసుకున్నాం వారి ద్వారా. ధ్యాన సాధన చేసినప్పుడు మీ ఆత్మ స్వేచ్ఛతో మీరున్నప్పుడు మీ స్వేచ్ఛ మీ ఉన్నతికి ఉపయోగపడుతుంది. వేరే వాళ్లకు ఏ రకంగా ఇబ్బంది కలిగించకుండా ఉండడమే స్వేచ్ఛ. సరి అయిన ఆహారాన్ని, ఆరోగ్యవంతమైన ఆహారాన్ని తినడమే స్వేచ్ఛ. రోడ్డు పైన వెళ్తే ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ వెళ్ళడమే స్వేచ్ఛ. హెల్మెట్ పెట్టుకొని ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ ఇద్దరు వెళ్ళడమే, ముగ్గురు కాదు. అది స్వేచ్ఛ అనుకుంటున్నాం, అది హానికరం. అన్ని బలహీనతలకు, అలవాట్లకు మూలం స్వేచ్ఛ అనుకుంటున్నాం, అది బలహీనత. ధ్యాన సాధన చేసినప్పుడు సరి అయిన వ్యక్తులతో ఉంటాం, సరి అయిన వ్యక్తులనే ఎంపిక చేసుకుంటాం, సరి అయిన ఆహారం తింటాం, ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లను కలిగి ఉంటాం. కాంపిటీషన్ నుంచి బయటపడతామా అంటే లేదు, కాంపిటీషన్ ఉంటుంది, హెల్దీ కాంపిటీషన్. నాతో పాటు అందరూ ఎదగాలి అన్న తత్వాన్ని పెంచుకోగలుగుతాము అని తెలుసుకున్నాం. సో చివరిగా వారి మెసేజ్ ద్వారా యువత, విద్యార్థులు కళ్ళు మూసుకోవడం నేర్చుకోవాలి. ఎనభై శాతం శక్తి ఆదా అవుతుంది. ఏమిటిది ఆధ్యాత్మికత ధ్యానం అంటే? Energy management science. అన్ని సైన్సులు చదువుతున్నారు. అన్ని సైన్సులు చదవాలన్నా, జీవితంలో ఏది సాధించాలన్నా మన ఒంట్లో శక్తి ఉండాలి, ఎనర్జీ. కాబట్టి ఈ ఎనర్జీ మేనేజ్మెంట్ సైన్స్ని అందరూ అర్థం చేసుకొని కళ్ళు మూసుకోవడం అలవాటు చేసుకొని అందరికీ కళ్ళు మూసుకోవడం నేర్పించాలనే వారి మెసేజ్ని ఆచరిద్దామని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.